Hello friends, welcome to my channel R S Tailoring. చూసారు కదా స్క్రీన్ మీద రచనా సిస్టర్ హాఫ్ అదే హాఫ్ సారీ అయితే చూసారు కదా, చాలా బాగుంది. మొన్న ఉగాది రోజు అయితే కట్టుకున్నారంట మన ఫేమస్ యూట్యూబరు. మేము ఆల్రెడీ మీకు ఒక వీడియో అయితే మీకు సెండ్ చేశాను కూడా. అంటే ఈ ఫ్రాకు నేను స్టిచ్ చేశానా లేదా అనేది మీకు చూపించలేదు, అండ్ ఎలా చేశాను అనేది కూడా మీకు చెప్పలేదు కదా. అందుకే సింపుల్గా కొంచెం నా మాటల్లో చెప్దామని చెప్పేసి నేను మళ్ళీ ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. అప్పుడు హాఫ్ శారీ కదా, ఏం చేశాను అంటే హాఫ్ శారీని బ్లౌజ్ని తీసుకొని ఫస్ట్ హ్యాండ్స్ తీసేసాను. షోల్డర్ ఏంటంటే ఒక మెడ వచ్చేసి ఒక నాలుగు అంగుళాల వెడల్పు ఉందన్నమాట. పైన షోల్డర్ మన డ్రెస్సులకి పెట్టుకుంటాం చూసారా, అలా అయితే ఉందన్నమాట. సిస్టర్ వచ్చేసి టూ ఇంచెస్ షోల్డర్ వాడతారనమాట, అంటే హ్యాండ్ దగ్గర షోల్డర్ కదా. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్ని తీసేసాను. హ్యాండ్స్ తీసేసి నెక్స్ట్ డీప్గా ఉన్నాయి అని చెప్పేసి నెక్స్ట్ దగ్గర ఒక స్టిచ్ వేసుకున్నాను అనమాట. ఒక అరంగుళం అరంగుళం పెట్టి స్టిచ్ చేసేసుకుంటే అప్పుడు నెక్స్ట్ కూడా చిన్నవి అయినాయి అనమాట. ఎలాగ మనం హ్యాండ్స్ ఓపెన్ చేసేసాం కాబట్టి అప్పుడే మనకి నెక్ చిన్నగా కావాలో పెద్దగా కావాలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలా చక్కగా నేను హ్యాండ్ ఇంకెక్కడ ఓపెన్ చేయలేదు, జస్ట్ హ్యాండ్స్ తీసాను. నెక్స్ట్ షోల్డర్స్ దగ్గర మనకు కావాల్సినంత తీసుకొని, ఎలాగ హ్యాండ్స్ ఓపెన్ చేశాను కాబట్టి ఇంకా మళ్ళీ లైనింగ్ ఒకసారి అయితే జాయింట్ చేసుకొని చక్కగా వేస్ట్లు ఉంటే కటింగ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ నేను ఓపెన్ చేసేసాను కదా, హ్యాండ్స్ని కూడా మనకి చక్కగా క్రాస్ కట్ చేసుకొని ఎంత పొడవు కావాలో అంత అయితే ఉంచుకున్నాను అనమాట. అప్పుడు చక్కగా రెండు వైపులా కూడా డబల్ స్టిచ్ వేసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బ్లౌజ్ ప్యాటర్న్లోనే ఉంటుంది. ఓకేనండి, ఇప్పటి వరకు నేను బ్లౌజ్ స్టిచ్ చేసిన విధానంలోనే చేస్తూ ఉన్నాను అనమాట. హ్యాండ్స్ కూడా జాయింట్ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఏం చేశానంటే కింద ఇది లంగా అనమాట. ఈ పరికిణికి ఏం చేశానంటే నడానికి పట్టీ ఇస్తాడు కదండి, ఆ పట్టీని కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత ఓపెన్ అయిపోయింది అనమాట. ఓకేనా, ఓపెన్ అయిపోతే నేను ఏం చేశానంటే ఇప్పుడు మనకి ఏ సైజు నడుము కావాలో చక్కగా దగ్గర దగ్గరికి నేనైతే నీట్గా కుచ్చులు అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి ఏ సైజు కావాలో అలా కుచ్చులు పెట్టుకున్నాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరికి పెట్టుకున్నాను. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత ఒక సైడ్ అయితే జాయింట్ వేసేసుకున్నాను. మరి మనం కొలుసుకోవాలి కదా, నడుము ఎంత ఉందో హ్యాండ్ అదే నడుము ఎంత ఉందో బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో కొలుసుకోవడం కోసం ఒక సైడ్ అతికేసాను. అతికిన తర్వాత ఇప్పుడు మీకు ఒక డౌట్ రావాలి, వెనకాల ఉక్సులు ఉన్నాయన్నమాట, అంటే వెనక ఓపెన్స్ వచ్చినాయి. అప్పుడు పాటలు పాటలుగా ఉందని చెప్పేసి నేను వెనక ఉక్సుల పార్ట్ దగ్గర ఇప్పుడు చూసారా వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఒక రెండు అంగుళాలు రఫ్ తీసుకుని వదిలేసాను అనమాట. ఓకేనా, ఇప్పుడు ఏకంగా కింద సరిపోతుంది. ఇంకా పొడవుగా ఉంది కాబట్టి కొలుసుకుని చూసుకున్నాను. ఇప్పుడు కొలుసుకుని చూసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చింది. నేను పెట్టిన కుచ్చు పైన ఉన్నది కూడా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఏం చేశానంటే ఆ నడుం భాగాన్ని తర్వాత లంగాకి వచ్చేసి లైనింగ్ జాయింట్ వేసుకోలేదు, అంటే లైనింగ్ అక్కడే ఉండిపోయింది, ఆల్రెడీ సైడ్ జాయింట్లో ఉందన్నమాట. ముందు కుచ్చు పెట్టుకున్న తర్వాత లైనింగ్ని కూడా అడ్జస్ట్ చేసి దానికి జాయింట్ వేసుకున్నాను. మరి లెహంగాకి రెడీమేడ్ వాటికి లోపల లైనింగ్ కూడా ఉంటుంది కదా, ఆ ముందు కుచ్చు పెట్టుకున్న తర్వాత అది అతుక్కున్నాను అనమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఆల్రెడీ పైపింగ్ ఇచ్చాడండి నడానికి, బ్లౌజ్కి పైపింగ్ ఇస్తాడు కదా, అలా పైపింగ్ ఇచ్చినప్పుడు నేను ఏం చేశానంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న విధంగా చక్కగా కుచ్చు మీద ఈ బ్లౌజ్ని అటాచ్ చేశాను అన్నమాట. చూసారు కదా, చక్కగా ఒక అరంగుళం, సారీ ఫ్రెండ్స్ కొంచెం ట్రైప్యాడ్ కదిలిపోయింది ఏమనుకోవద్దు. అదిగోండి వీడియో స్లో చేశాను అనమాట, మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పి జూమ్ చేశాను. అదిగోండి కనిపిస్తుంది కదా, చక్కగా నీట్గా పెట్టుకొని నేను అలా అయితే స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు ఏంటి, చక్కగా చుట్టూ అతికేయడం అయిపోయింది అనమాట. ఇంకా ఏం మిగిలింది, సైడ్ ఒక సైడ్ మిగిలింది. నేను ఏం చేశానంటే ఇప్పుడు ఒక స్టిచ్ వేసాను కదా, కుచ్చు దగ్గర ఇబ్బందిగా మళ్ళీ ఊడిపోతుందని చెప్పేసి పాదం ఖర్చు గ్యాప్ పెట్టి డబల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్ నేను వీడియో స్లో పెడితే చాలా ఎక్కువ టైం పట్టింది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా అయిపోయింది. అందుకని చెప్పేసి నేను వీడియో స్పీడ్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. కానీ మీకు విధానం చెప్ కుట్టే విధానం నేను క్లియర్గా చెప్తున్నాను అర్థమయ్యేలాగా. ఓకేనా ఫ్రెండ్స్. మీకు పాత లెహంగాస్ ఉంటే ఇలాగా మీకు లంగా ఓణిలాగా వేసుకోవడం ఇష్టం లేకపోతే మా రచనా సిస్టర్ లాగా ఆ లంగా ఓణిని డ్రెస్లా మార్చేసుకోండి, అండ్ నేను స్టిచ్ చేసిన విధంగా మీరు మార్చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే బ్యాక్ సైడ్ ఓపెన్స్ కూడా ఉన్నాయి, చక్కగా ఉక్సులు ఉన్నాయి కదా ఆల్రెడీ బ్లౌజ్కి. నేను అవి ఏమీ జాయింట్ వేసేసేయలేదు, ఒక రెండు ఇంచులు మాత్రమే కింద భాగంలో జాయింట్ వేసి వదిలేసాను. ఈ తాళ్ళు కూడా ఆల్రెడీ బ్లౌజ్కే ఉన్నాయి, అవి సరిగ్గా పైకి అంటూ వేసాడని చెప్పేసి నేను వాటిని తీసి సరిగ్గా ఒక రెండు మూడు అంగుళాలు గ్యాప్ వదిలి వేసాను అనమాట. సిస్టర్దే ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ని బట్టి హ్యాండ్స్ కొ కొలుసుకొని చక్కగా హ్యాండ్స్ లూజ్ చూసుకొని నడుము ఆది బ్లౌజ్ మీద నడుము వచ్చేసి ఒక ఇంచు లూజ్ పెట్టానండి. ఎందుకంటే బ్లౌజ్ మనకి ఎంత టైట్ ఉన్నా బాగుంటుంది, డ్రెస్ అంత టైట్ ఉంటే ఎక్కదు కదండి, పైనుంచి వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఆది బ్లౌజ్ మీద ఒక వన్ ఇంచు నడుము లూజ్ అయితే పెట్టుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇప్పుడు చూసేద్దాము. చక్కగా స్టిచ్ చేసేసాను కదా, ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ మీకు కనిపించింది కదా, ఉక్సులు ఉన్నాయి కదా, చక్కగా నెక్ అంటే ఇంకా వాటిని కుట్టేయడం ఎందుకు అని చెప్పి ఉన్నదాన్ని నేను అలా ఉంచేసాను. అదిగోండి నీట్గా ఉంది కదా, కుచ్చు కూడా చక్కగా చిన్నగా పెట్టాను అనమాట. హ్యాండ్కి అండ్ బార్డర్కి వర్క్ రావడం వల్ల చాలా అంటే చాలా లుక్గా ఉంది ఫ్రెండ్. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
చూసారు కదండి వీడియోలో రచనా సిస్టర్ సైడు ఒక పిక్ అయితే పెట్టాను. ఉగాది రోజు వేసుకున్నారనమాట. చాలా బాగా నచ్చిందన్నారు.
ఇదిగోండి.
అలా బొమ్మకు తగిలించినట్టు ఉండి నేను వేసుకునేసరికి చాలామంది బాగుందన్నారు బ్లౌజ్ అయితే.
<laughs> Thank you అండి.
అయితే నెక్స్ట్ టైం రెండోసారి అయితే మొత్తం ఎనిమిది జాకెట్లు ఇచ్చేసానండి.
ఇదిగోండి మొత్తం ఇవే అనమాట.
ఎనిమిది జాకెట్లు. అలాగే మొన్న తీసుకున్న లెహంగా కూడా ఇది ఫ్రాక్ టైప్లో డిజైన్ చేయించేసాను. బాగా చేశారండి, చాలా బాగా చేశారు.
ఒకసారి మీ
ఇది బ్లౌజ్కి బ్లౌజ్ బ్లౌజే పరికిణి పరికినే ఉండిందండి. రెండు కలిపి స్టిచ్ చేయించాను, ఫ్రాక్ టైప్లో వేసుకోవచ్చని. చా చాలా బాగుందండి ఇది కూడా. అలాగే ఇది కూడా సైజ్ చేయించాను అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నీ.
Thank you అండి.
I'm so happy అండి. చాలా కాలం తర్వాత అంటే నాకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశారు. Thank you so much sister Sunitha sister.
Thank you thank you thank you so much అండి.
I'm so happy. ఈ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది సెంటర్ ఏంటి, చింతాలమ్మ చింతాలమ్మ గుడి ఆపోజిట్ రోడ్ అండి.
చింతాలమ్మ గుడి ఆపోజిట్ రోడ్ అండి.
లోపలికి వస్తే బయట బోర్డు RS tailoring అనమాట.
RS tailoring అండి. బోర్డు ఉంది R S tailoring,
R S tailoring board కనిపిస్తూనే ఉంటుంది. అలాగే ఛానల్ పేరు, సిస్టర్ ఛానల్ పేరు కూడా ఆర్ఎస్ టైలరింగ్ అనమాట.
R S tailoring అండి.
సబ్స్క్రైబ్ చేయించుకోండి ఎవరైనా క్లాత్ స్టిచ్చెస్ మోడల్స్ మోడల్స్ కుట్టించుకునే వాళ్ళు. ఓకేనండి, చాలా బాగా కుడుతున్నారు అన్ని ఫ్రాక్స్.